అప్పట్లో పాత రోజుల్లో ఇప్పుడు ఉన్నట్లు ఫ్రిడ్జ్లు ఉండేవి కావు. అందుకని రాత్రి మిగిలిన అన్నాన్ని పెరుగులో కలిపేసి పొద్దున్నే తినేవాళ్ళు. దీన్నే మనం చద్దన్నం అనేవాళ్ళం. ఈ చద్దన్నం చాలా మంచిది, ఆరోగ్యకరంగా మంచి లాభాలు ఈ చద్దన్నం తినడం వల్ల కలుగుతుంది అని చాలామంది అంటారు. ఈ చద్దన్నంలో చాలా పోషకాలు ఉంటాయి. కాల్షియం, మెగ్నీషియం, ఐరన్ అనే పోషకాలు ఎంతో ఎక్కువగా పుష్కలంగా ఉంటాయి. 21 సార్లు మామూలుగా వండిన అన్నం కంటే కూడా ఐరన్ ఎక్కువగా ఉందని కూడా ఒక స్టడీలో తేలింది. ఈ చద్దన్నంలో పెరుగులో కలిపి తినడం వల్ల ప్రోబయాటిక్స్ ఎక్కువగా ఉంటాయి. గట్ బ్యాక్టీరియా అంటే పేగుల్లో బ్యాక్టీరియాని ఇది ఇంకా ఎక్కువ చేస్తుంది. ఈ బ్యాక్టీరియా జీర్ణక్రియకు చాలా సహాయపడుతుందని కూడా చెబుతారు. అందుకని మీకు మలబద్ధకం ఉంటే అప్పుడప్పుడు మీరు ఉదయాన్నే ఈ యొక్క చద్దన్నాన్ని తినండి, మీ యొక్క మలబద్ధకం కూడా పోతుందని చెబుతారు. అదేవిధంగా చద్దన్నంలో ఫ్లావనాయిడ్స్, వైటమిన్ ఈ, యాంథోసైనిన్ అనే మూలకాలు కూడా ఉంటాయి. ఇవి కూడా గట్ బ్యాక్టీరియాకి, జీర్ణక్రియకు కూడా తోడ్పడతాయి. అంతేకాకుండా కొలెస్ట్రాల్ని కూడా ఇవి తగ్గిస్తాయని కూడా చెప్తారు. కాబట్టి అప్పుడెప్పుడో మనం తిన్న చద్దన్నాన్ని మన రోజువారీ ఆహారంలో కూడా భాగంగా చేసుకుంటే అది మన ఆరోగ్యానికి మంచిది. ముఖ్యంగా మన పేగుల్లో జీర్ణక్రియకు ఇది చాలా చక్కగా తోడ్పడుతుంది. కాబట్టి అప్పుడప్పుడు రాత్రి పెరుగులో అన్నాన్ని పెట్టేసి ఉదయం దాన్ని అల్పాహారం కింద తినే ప్రయత్నం చేయండి.